నిజమండి, మన ద్వారా దేవుడికి ఎప్పుడు ఏమి రావాలి? ఘనత రావాలి, కానీ అవమానం రాకూడదు. దేవుడికి ఏమి రావాలి? ఘనత రావాలి. అవమానం వస్తే దేవుడికి కోపం వచ్చింది. ఇప్పుడు మన పిల్లలు ఉన్నారండి, మన పిల్లల ద్వారా ఘనత రావాలనుకుంటారా? అవమానం రావాలి? ఏ తల్లి అయినా ఏ తండ్రి అయినా పిల్లల ద్వారా ఏమి రావాలనుకుంటారు? ఘనత రావాలనుకుంటారు. కానీ అవమానం రావాలి ఏ తల్లి అయినా ఏ తండ్రి అయినా కోరుకుంటారండి? ఇక ఆడు కోరుకుంటే ఆడు సన్నాసి అనాలి ఇక అంతే, అంతే కదా. పిల్లల ద్వారా అవమానం రావాలనుకునేవాడు సన్నాసి. ఏ తండ్రి ఏ తల్లి అలా అనుకోరు. దేవుడు కూడా అంతే. దేవుడు ఎప్పుడు మన ద్వారా ఆయనకి మహిమ. అందుకంటాడు కదా, మీరు బహుగా ఫలించడం వల్ల పరలోకంలో మీ తండ్రి మహిమపరచబడతాడు అన్నాడు. ఎవరికి మహిమ వచ్చిందంట? మనము మనం అభివృద్ధి చెంది ఎవరికి మహిమ వచ్చింది? దేవుడికి మహిమ వచ్చింది. కానీ మనం అభివృద్ధి చెందాలి. అంతేగాని దేవుడి మందిరానికి వచ్చి ఇరవై ఏళ్ళైనా ముప్పై ఏళ్ళైనా.